భూక్యా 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 కాన్యా సూర్యాపేట. వీరే రండి, భూక్యా రండి, ఇద్దరు ఒకటేనా? రా పైకి రా.
మా బావ
2 కిడ్నీలు పాడైపోయాయి, డయాలసిస్ వారానికి 2 సార్లు జరుగుతుంది. గుండె నొప్పి, కాళ్ళు చేతులు బాగా నొప్పి, బీపీ బాగా డౌన్ అవుతుంది, ఆకలి లేదు, గుబులుగా ఉంటుంది. నీ పేరేంటి చెప్పయ్యా?
కాన్య కాన్య సార్.
భూక్యా కాన్యా.
ముఖ్య కాన్య.
ఓహో, ఇంటి పేరు భూక్యా. ఇక్కడ వచ్చావు కదా, ఇప్పుడు సంతోషంగా ఉన్నావా?
సార్ ఈ నొప్పి పోయింది సార్. ఈ నొప్పి పోయింది కానీ
పోయిందా? డయాలసిస్ మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం. ఈ కాన్యా, భూక్యా కాన్యా, హల్లెలూయా. ఈ కాన్యకు డయాలసిస్, 2 కిడ్నీలు పాడైపోయినాయి అంట.
సార్.
2 కిడ్నీలు కాన్యకు 2 కిడ్నీలు పాడైపోయినాయి అంట. ఆయన ఫోన్ చేస్తారు, ఇట్లా ఉన్నాయి 2 పాడైపోయినాయి, మెడకు పెట్టేశారు, పట్టుకురా అంటే పట్టుకురా, మాట్లాడొద్దు, తీసుకురా తగ్గిద్దాం అన్నాం. 2 కిడ్నీలు పాడైపోయాయి, డయాలసిస్ వారానికి 2 సార్లు జరుగుతుంది.
అవును సార్,
గుండె నొప్పి ఉంది, అది తగ్గిపోయిందా గుండె నొప్పి?
గుండె తగ్గింది సార్.
ఇక్కడ వచ్చారు కదా, గుండె నొప్పి తగ్గిపోయింది. కాళ్ళు చేతులు బాగా నొప్పి ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయా?
నొప్పులు కొద్దిగా ఉంది.
ఉన్నాయా?
లేడు సార్.
మామూలుగా ఉన్నాయి కదా, బాగున్నాయి. ఓకే, ఈ బీపీ బాగా డౌన్ అయిపోయింది, అది కూడా చేద్దాం.
డౌను.
ఆకలి లేదు, గుబులుగా ఉంటుంది. ఇప్పుడు గుబులు కూడా పోయింది, చూసుకో, ఉందా?
గుబులు లేదు సార్.
ఈయనెవరు
అయినా బామ్మర్ది.
బామర్ది బామర్ది.
అంటే వీళ్ళ అలా అక్కనే.
అవును సార్.
ఓకే, పట్టుకో, ఈయన పట్టుకోండి ఒకసారి. నువ్వు వెళ్ళు, నువ్వు పక్కకుండా, ఆయన ఎందుకు వస్తున్నాడు, పట్టుకోండి. ఫెయిల్, ఏయ్ జాగ్రత్త, చప్పట్లు, అమ్మో జాగ్రత్త, కాలు చప్పుకో. నా కాన్యా కాన్యా, ఆమేన్. చప్పట్లు కొట్టండి, అందరూ చప్పట్లు కొట్టాలి. నువ్వేం కొట్టుకో, హల్లెలూయా. నువ్వు తోడుకొచ్చావా?
అవునండి,
ఓకే, ఇందాక నువ్వు వాళ్ళతో ఉన్నావా? లేవు కదా.
ఉన్నా ఉన్నా.
వీళ్ళ దగ్గర నుంచి గుండె పొంది నీకు
నాకు అప్పుడు ఉండే 2 సంవత్సరాల కిందట తగ్గిపోయింది.
ఇప్పుడు తగ్గిపోయిందా? పట్టుకో, ఈయన పట్టుకోండి, జాగ్రత్త. కాన్యా కాన్యా, నన్ను చూడు, నన్ను చూడు, అయ్యి ఇట్లా చూడు. Thank you Jesus. అలాగే ఉండు. ఆమేన్. ఇగో ఆయన, ఆమేన్. కాన్యా లే, పైకి లే, చప్పట్లు కొట్టండి అందరూ. ఎలా చప్పట్లు కొడుతూ ప్రభు. కాన్యా నిజంగా ఇలా ఎంత నీరసం ఉంటావు కదా, ఇప్పుడు యాక్టివ్ ఉన్నావు. బ్లడ్ కూడా ఇప్పుడు పెరిగిపోతుంది, నీకు తెలుసు. శక్తి వచ్చేసింది, నిజమేనా?
సార్ కొద్ది కొద్ది మంచిగానే ఉంది.
అదే శక్తి వచ్చింది నడుమా.
ఇన్ని వస్తున్నాయి ఇక్కడ వస్తుంది.
ఓకే, అది బాగా ఓకే, ఇది కూడా తగ్గిపోతుంది పై. ఆమేన్, హల్లెలూయా. ఒకసారి కాన్యా, ఎంతమంది పిల్లలు మీకు?
ముగ్గురు బిడ్డలు కొడుకు.
పెళ్ళిళ్ళైనా అందరికీ ఇంకా లేదా?
పెళ్ళి బిడ్డల పెళ్ళి కొడుకు.
అయినా నేను మంచిగా చేసేస్తాలే, భయపడు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఓకే, చప్పట్లతో ప్రభుని కనపరచు. కాన్యా, మీ బావ ఇప్పుడు ఆయనకి ఇవ్వండి. మీ బావ మంచిగా నడుతున్నాడా?
మంచిగా నడుస్తుండు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు భీమా.
భీములా మంచిగా నడుతున్నాడు మీ బావ.
మంచిగా నడుస్తుండు సార్.
ఫుల్ హుషారు కనబడుతున్నాడు. ఇందాక మీలో ఉన్నాడు, ఇప్పుడు హుషారు హుషారు ఉన్నాడు.
సరే సార్.
ఆమేన్.